Welcome to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం డిఎస్పి దళిత సేవా పరిరక్షణ కార్యాలయంలో అంబేద్కర్ ఇండియా మిషన్ ఆధ్వర్యంలో ఈ నెల 10న చలో పాయకరావుపేట సాధన సంకల్పయాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. అదేవిధంగా నర్సీపట్నంలోని 3వ వార్డులో కూడా ఈ నాయకులంతా వెళ్ళి అక్కడ కూడా పోస్టర్ను ఆవిష్కరించారు.
రాష్ట్ర ఐపీఎస్ నాయకులు పివి సునీల్ కుమార్ గారు ఈ ఉద్యమాన్ని పర్టికులర్గా తీసుకొని మరింత ముందుకు తీసుకెళ్లి ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లారు.
బలిఘట్టం నుండి నాయకులు మల్లవరపు సతీషు, ఎయిమ్స్ జోనల్ నాయకులు మామిడి శ్రీను, IT wing జల్లి రాజశేఖర్, రెళ్ల నారాయణరావు, దైవ సహాయం రెల్లి సంఘం నాయకులు ముక్కురుసి, సీనియర్ నాయకులు మర్రా గోపి మరియు కుటుంబ సభ్యులు మర్రా చిన్ని ముట్టన్నతో పాటు ఆటో యూనియన్ నాయకులు గుడాల అప్పారావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది ప్రభుత్వానికి కూడా తెలిసి ఈరోజు ఈ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. సో
అనకాపల్లి జిల్లా డివిఎంసీ సభ్యులు రేబాక మధుబాబు తదితరులు హాజరయ్యారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA Raju.
కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు మనం వెళ్ళి మనకు కలిగిన సాయము, తర్వాత వాళ్ళకి భరోసా, వాళ్ళ వెనకాల నిలబడడం కార్యక్రమం చేయడం జరిగింది. ప్రస్తుతం ఏంటంటే మన నర్సీపట్నం హెడ్ క్వార్టర్గా ఉంది. మాల మాదిగా రెల్లి ఈ కులాల్ని అనగదొక్క ఆడ అందరం ఎక్కాలని చూస్తున్నాడు కాబట్టి మన రాష్ట్ర డిఐజీ ర్యాంకులో ఉన్నటువంటి పివి సునీల్ కుమార్ గారు మరి ఐపీఎస్ ర్యాంకులో ఉన్నారు. అంటే కంపల్సరిగా మన సంఘం నుంచి ఒక 15 మంది దాకా మరి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాము. దళితులవి అందరూ ఒకటి ఐకమత్యంగా ఉండాలని మన కోరిక.
thank you, thank you, ధన్యవాదాలు.
Okay, clap.
Okay, thank you.
మమేకమై ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తారని, ముందుకు నడిపిస్తారని, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని మరి మరి కోరడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన డిఎస్పి జిల్లా అధ్యక్షులు మన దాస్ గారిని కూడా మనం కోరడం జరిగింది. ఈ కార్యక్రమం కంపల్సరీ ఈయన కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరి మరి కోరుతూ ఈ యొక్క సంకల్ప సభ పోస్టర్ ఆవిష్కరణ ఇక్కడ చేయడం కూడా జరుగుతుంది ఈ ఏరియాలో, మన బొడ్డుపల్లిలో. జై భీమ్, జై భీమ్. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి IT wing Rajasekhar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్ అండి. అంబేద్కర్ ఇండియా మిషన్ అనే సంస్థ గత 10 సంవత్సరాలుగా రాష్ట్రంలోని 13 జిల్లాల్లో కూడా విస్తృతంగా విస్తరించారు.
మాకవరపాలెం మండలానికి సంబంధించి సీనియర్ నాయకులు నేతల లచ్చారావు కూడా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. Thank you.